రాష్ట్ర బడ్జెట్లో అభివృద్ధి–సంక్షేమానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించారని M L C Perabathula Rajasekharam, Kakinada city M L A Vanamadi Kondababu పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించిన బడ్జెట్ను రూపొందించడం జరిగిందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ స్వర్ణాంధ్రకు పునాది బడ్జెట్ను రూపొందించడం జరిగిందన్నారు. వ్యవసాయ రంగంతో పాటు మిగతా రంగాలకు బడ్జెట్లో సముచిత స్థానం కల్పించారన్నారు. సంకీర్ణ ప్రభుత్వానికి ప్రభుత్వం ఇచ్చిన అపూర్వమైన తీర్పునకు అనుగుణంగా బడ్జెట్ను రూపొందించడం ప్రశంసనీయమని, విభజన లోటుతో పాటు గత ప్రభుత్వ అసమర్థ పాలనతో బాగా వెనుకబడిన రాష్ట్ర పురోగతి, రాష్ట్ర ప్రగతి పునర్నిర్మాణానికి ప్రధాని మోదీ సహకారంతో కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడులో జాతికి అంకితం చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా బీసీల అభివృద్ధి కోసం అధిక నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో market committee chairman Bachchi Sekhar, city అధ్యక్షుడు మల్లిపూడి వీరు, టీడీపీ నాయకులు గదల సాయిబాబా, తుమ్మల రమేష్, ఒమ్మి బాలాజీ, రవి, బలసాడి రంగారావు, పేర్రాజు, రహీం, చింతలపూడి రవి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు చెప్తున్నారు, అడిగిన దాని సమాధానం చెప్తున్నారు ఈ రోజున. అందుకే ఇది మంచి ప్రభుత్వం, ప్రజలందరూ కోరుకున్న ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రజలకు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఈరోజు ఎంత మధ్య బడ్జెట్ ప్రవేశపెట్టి ప్రజలు సంతోషం ఆనందం వ్యక్తం చేస్తుంటే ఈరోజు దాన్ని విమర్శిస్తున్నారు. రండి చర్చకి రండి, పాత్రికేయుల ముందు కూర్చుందాం, మీరు మనం అంతే తప్ప ఏదో మాట్లాడాలి, మీకేదో పత్రిక ఉందని చెప్పి పత్రికలో ఇష్టం వచ్చినట్టు రాసుకోవడం కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి మీరందరూ కూడా. ఆ రోజు బూతులు తిట్టిన ప్రభుత్వం మళ్ళీ ఈరోజు ఈ మంచి ప్రభుత్వం కూడా మళ్ళీ బూతులు తిడుతున్నారు. మళ్ళీ ఇదే సరిపోయింది. ఏంటంటే ప్రజల్లోకి రావడానికి ఏదో ఒకటి కావాలండి వాళ్ళకి. మీరు తప్పు చేస్తే తప్పు నెత్తి చూపితే బూతులు తిట్టడం ఏంటండి? దాని సమాధానం చెప్పాలి మీరు. ఏదైనప్పుడు కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలారా, ఈరోజు మీరందరూ కూడా మీ కోరుకున్న ప్రభుత్వం ఈరోజు ఏదైతే బడ్జెట్ కేటాయించిందో బడ్జెట్ల అంశాలన్నీ కూడా ఒక పక్కన రైతులకి, పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, అన్ని జిల్లాల సమాన అభివృద్ధి. ఒక పక్కన చూడండి ఎన్ని ఎన్ని ఇండస్ట్రీలు ఎన్ని వస్తున్నాయండి ఇండస్ట్రీలు, కొత్త కొత్త అన్నీ కూడా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఏ జిల్లాలో పెట్టాలో ఎక్కడ పెట్టాలో వాళ్ళ కోరిక మేరకు అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తుంటే ఈ రోజున ఎయిర్పోర్ట్స్, పోర్ట్లు అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తుంది ఈ రోజున. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని ఎంతో ఎదురు చూస్తారు ఆ రోజున మీ మీ పరిపాలనలో. ఎవరైనా వచ్చారండి? భయపడిపోయారు మీకు ఆ రోజున మీ పరిపాలన చూసి. ఎస్, ఈరోజు ప్రపంచ దేశాలన్నీ తిరుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు.
తిరిగితే ఈయన మీద ఉన్న నమ్మకం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా మనం ఏదైనా చేసుకోవచ్చు, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాడు, సహకరిస్తాడని చెప్పి ఈరోజు అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ రోజున ఓ పక్కన అభివృద్ధి జరుగుతుంది, మీరు ఆపేసిన పోలవరం నడుస్తుంది, మీరు ఆపేసిన రాజధాని నడుస్తుంది, మీరు ఆపేసిన ఎయిర్పోర్ట్ నడుస్తుంది, అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తుంది ఈ రోజున. అంటే అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్న తరుణంలో మళ్ళీ గతంలో లాగా ఏదో ప్రజల దగ్గరికి వచ్చి మాయ మాటలు చెప్పేసి ముందుకు వద్దామని ఎదురు చూస్తున్న పాదయాత్ర చేస్తానన్నారు. ఈసారి నమ్మరు మిమ్మల్ని. ఆ రోజు మీ మాయ మాటలు నమ్మారండి. మీ తండ్రి గారి మీద ఉన్న సానుభూతితో మీ తల్లి గారు చెల్లాయి అందరూ కలిసి తిరిగి ఒక్కసారి అవకాశం అంటే ఇచ్చారు, అది వేరు. ఇప్పుడు అలా లేదు. మీ గురించి తెలుసుకున్నారు, మీ పరిపాలన తెలుసుకున్నారు కదా. మీరు గతంలో తెలియక మీకు అవకాశం ఇచ్చారు. మీరు అధికారం వచ్చి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే ఈ రాష్ట్ర అభివృద్ధులు చేసి, రాష్ట్ర సంక్షేమం వదిలేసి, భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచించకుండా వదిలేసి, మీరు కేవలం మీ సంపాదన మీరే చేసుకున్నా తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించలేదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించలేదని చెప్పి తిరస్కరించి ఈరోజు అవకాశం ఇచ్చారు కూటమి ప్రభుత్వకి. మళ్ళీ మీరు రావాలని ఏదైతే కళ్ళకన్నారో కళలు నిజం కావు, అది ప్రజలు తిప్పికొడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు బడ్జెట్ మీద మరి ప్రెస్ మీట్ పెట్టడం, దానికి కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, క్యాడర్ అంతా కూడా పాల్గొనడం జరిగింది పార్టీ కార్యాలయంలో. ముఖ్యంగా ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తుకు దశనో దిశనో నిర్దేశించే బడ్జెట్గా ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆశలకి ఆ ఆశయాలకు తగ్గట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో అభివృద్ధికి సంక్షేమానికి కూడా మరి సమ భాగస్వామి ఇస్తూ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఈ బడ్జెట్లో పెద్దపీట వేయటం జరిగింది. వ్యవసాయానికి, సాగునీటికి, విద్యకి, ఆరోగ్యానికి, ప్రజలకి, పేద ప్రజలకి ఏది అవసరమో, పేద ప్రజల వాళ్ళ అభివృద్ధికి ఏది దోహదం పడుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే మేము vision two zero four seven నిర్ణయించుకున్నామో దానికి తగ్గట్టుగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మన గత వైసీపీ ప్రభుత్వంలో బడ్జెట్కి ఈ బడ్జెట్కి అసలు వాళ్ళు విమర్శించే అర్హత, నైతిక అర్హతే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వ్యవసాయానికి కానీ, మౌ మౌలిక వసతులకు కానీ, సంక్షేమానికి కానీ మనం పంచాయతీరాజ్ శాఖకి ఎప్పుడూ లేని విధంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అంటే గ్రామ స్వరాజ్యమే అంటే ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పారో గ్రామాలు మరి అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు మరి గ్రామాల్లో మౌలిక వసతులకు కానీ త్రాగునీరుకి, ముఖ్యంగా జలజీవన మిషన్ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో కేంద్రం ఇచ్చిన నిధులను కూడా వాడుకోలేని పరిస్థితి. మళ్ళీ CHANDRABABU NAIDI గారు, pawankalyan గారు కేంద్రాన్ని ఒప్పించి మరి రెండు సంవత్సరాల టైం తీసుకుని పదహారు వేల కోట్ల రూపాయలు మళ్ళీ రీశాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే సంవత్సర కాలంలో ప్రతి ఇంటికి కూడా సురక్షితమైన మంచినీరు ఇవ్వటానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా మనందరం కూడా ఈ రాష్ట్రానికి ప్రధానమైన జీవనాడి పోలవరం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన పంతొమ్మిది నెలల్లోనే కూడా శరవేగంతో పనులు పూర్తి చేయటమే కాకుండా రెండు వేల ఇరవై ఏడు జూలై నాటికి CHANDRABABU NAIDI గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, పూర్తి చేసి జాతికి అంకితం చేయటం అనేది మరి లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలా మనం చూసుకున్నట్లయితే సంక్షేమం ntr ntr భరోసా కావచ్చు, అలాగే ఎస్సీలకి బీసీలు, ఈరోజు బీసీ సంక్షేమానికి సుమారుగా మనం చూసుకున్నట్లయితే ఈ బడ్జెట్లో.